నమస్కారం. ముందుగా KNG NEWS24కి స్వాగతం. నా పేరు శృతి. నేటి వార్తలు. ప్రకాశం
కరోనా వైరస్ రోజురోజుకీ ఎక్కువ అవుతున్నా తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రజల ప్రాణాలు ముఖ్యమంటూ విధులు నిర్వహిస్తున్న పోలీసువారికి డ్రై ఫ్రూట్స్, మెడిసిన్ కిట్లు పంపిణీ. స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో దాతలు ఇచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్, మెడిసిన్ కిట్లని పోలీస్ సిబ్బందికి కందుకూరు డిఎస్పి కండే శ్రీనివాసులు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిఎస్పి కండే శ్రీనివాసులు మాట్లాడుతూ కరోనా నియంత్రణలో భాగంగా విధులు నిర్వహిస్తున్న పోలీస్ సిబ్బంది కరోనా సోకకుండా అప్రమత్తంగా ఉండాలన్నారు. అదేవిధంగా కుటుంబ సభ్యులను బంధువుల ఇళ్లకు పంపించవద్దని, అలాగే బంధువులను పోలీస్ సిబ్బంది ఇంటికి పిలిపించుకోవద్దని ఆయన సూచించారు. పోలీస్ సిబ్బందికి డ్రై ఫ్రూట్స్, మెడిసిన్ కిట్లు ఇచ్చిన దాతలు పామూరు మండల మాజీ వైఎస్ ఎంపీపీ పువ్వాడి రాంబాబు, సురేంద్ర, అమ్మ ఏజెన్సీ వాసులను ఈ సందర్భంగా ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో సిఐ ఏ శివరామకృష్ణారెడ్డి, ఎస్ఐ అంబటి చంద్రశేఖర్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనము మార్చి 22 నుంచి లాక్డౌన్ ప్రకటించారు. అప్పటి నుంచి కూడా ప్రజలందరికీ అవగాహన కల్పిస్తున్నాం. మనం ఫ్రంట్ లైన్లో ఉండే డిపార్ట్మెంట్ ఇంకా చాలా ఉన్నాయి, అందులో మనం కూడా ఫ్రంట్ లైన్లో వస్తాం. అట్లాగే ఎప్పటికప్పుడు మన గవర్నర్ డీజీపీ గారు, గవర్నర్ ఎస్పీ గారు, మన ఐసీ గారు ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ప్రజలు మనం అవగాహన కల్పిస్తూ ఉన్నాం. కాకుంటే లాక్డౌన్ తర్వాత పామూరులో మీకు తెలుసు కొంచెం కేసులు ఎక్కువగా రావడం జరిగింది.
నా స్పీకర్ ముందు పెట్టమను,
అందులో ఇక్కడ లోకల్గా ఎస్ఐ గారు, సిఐ గారు, సిబ్బంది మళ్ళా ప్రజలకు అవగాహన కల్పించి వారి సహకారంతో లాక్డౌన్ గట్టిగా అమలు చేసినందుకు చాలా వరకు కంట్రోల్ చేయగలిగాం.
సౌండ్ బాక్స్ ముందు పెట్టమను.
అయితే ఇదే పద్ధతి కేసెస్ పెరిగినప్పుడు లాక్డౌన్ ప్రకటించడం, మళ్ళా తగ్గినప్పుడు లాక్డౌన్ తీసేయడం కరెక్టే. కానీ లాక్డౌన్ రిలాక్సేషన్ ఇచ్చినా కానీ ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మూడు సిస్టంలు మారకూడదు.
విజయ్, నా స్పీకర్ ముందు పెట్టమను.
మాస్క్ వేసుకోవడం, భౌతిక దూరం ఉండడం, చేతులు బయటికి వెళ్ళి వచ్చినప్పుడు వాష్ చేసుకోవడం మర్చిపోకూడదు. అట్లాగే మన ఇల్లు పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవడం కూడా మర్చిపోకూడదు. ఎంతవరకు వైరస్ పూర్తిగా తగ్గే వరకు కూడా ఇదంతా పాటించాలి. ప్రత్యేకంగా ఈ మధ్య కాలంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ
విజయ్, స్పీకర్ ముందు పెట్టు, ఇక్కడ పెట్టమను స్పీకర్ బాక్స్.
పోలీస్ సిబ్బంది అధికారులందరూ నిమగ్నమై ఉన్నారు. దానిలో భాగంగా కొంత ఎస్పీ గారి శ్రీ సిద్ధార్థ కౌశల్ గారి ఆదేశాల మేరకు మన డిఎస్పి కండే శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో సబ్ డివిజన్లో ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా దాతల సహాయంతో మరి పోలీసు సిబ్బందికి medical kit, C vitamin, D vitamin, అట్లాగే జింకోవిట్, మల్టీవిటమిన్ టాబ్లెట్స్తో పాటు డ్రై ఫ్రూట్స్, 5 రకాల డ్రై ఫ్రూట్స్ సేకరించడం జరిగింది. వాటిని సిబ్బందికి అందజేసి ఈ యొక్క విపత్కర పరిస్థితుల్లో డ్యూటీ ఇంకా అలర్ట్గా ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ పామూరు పట్టణానికి సంబంధించి పామూరు పట్టణ పోలీస్ సిబ్బందికి అందజేయడం కోసం శ్రీ పువ్వాడ రాంబాబు గారు ఈ యొక్క ఆర్టికల్స్ అన్ని కూడా డొనేట్ చేశారు. వారికి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున.